వచ్చేస్తుంది. చేయి వెనక చేయి పెట్టండి నన్ను.
ఉపైతమాన్ దేవసః కీర్తిచమైనా సహ.
కనిగిరి వాసులు కూడా చాలా ఆనందకరమైన విషయం. ప్లస్ వాళ్ళకు కూడా ఒక ఆశ ఉంది, తొందరగా ఈ ఐదేళ్ళలో మనం కంప్లీట్ చేస్తాం కరెంటు సమస్యల్ని. సో విచ్చేసినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ ఇప్పుడు మీ వల్ల ఒక నలుగురికి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది సార్.
అదే డెలివరీ అప్పుడు సిస్టమ్ పొజిషన్ బట్టి వాళ్ళు అప్ అండ్ డౌన్ అనమాట. కనిగిరిలో వెనకబడిన ప్రాంతం రాష్ట్రంలోనే. ఈ ప్రాంతానికి వ్యవసాయ పరంగా కొత్తగా అగ్రికల్చర్ బోర్లు విపరీతంగా వేసుకుంటా ఉన్నారు. వీళ్ళు కొత్తగా సబ్స్టేషన్స్ కావాలన్నారు, కొద్దిగా ఇంప్రూవ్మెంట్స్ కావాలన్నారు. ఆర్డిఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి చాలా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాల్లో త్రీ ఫేజ్ కరెంటు గ్రామాలకి, అట్లనే త్రీ ఫేజ్ తొమ్మిది గంటల కరెంటు వ్యవసాయానికి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని చాలా పెద్ద ఎత్తున ఫండ్స్ ఇస్తుంది. అందులో అరవై శాతం కేంద్రం ఇస్తుంది గ్రాంట్ రూపంలో, మనం ఒక నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది అనమాట. గడిచిన ప్రభుత్వం నిర్వీర్యం చేసింది, ఈ వ్యవస్థలను సరిగ్గా వాడుకోలేదు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కేంద్ర మంత్రితో మాట్లాడి త్వర త్వరగా ఈ పనులన్నీ చేపించి గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు కానీ హౌస్ హోల్డర్స్ కానీ అందరికి కూడా మంచి కార్యక్రమాలు, మంచి విద్యుత్, నాణ్యమైన విద్యుత్తుని ఇవ్వాలనే దానికోసం ముందుకెళ్తా ఉన్నారు.